హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే మన రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. పాలకూర పకోడీ అండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం పేస్టు అన్నీ రెడీగా చేసి పెట్టుకున్నాను. పాలకూర రెండు కట్టలు తీసుకున్నాను. ఇప్పుడు శనగపిండి ఒక రెండు కప్పుల దాకా తీసుకుంటున్నాను. మీరు కావాలి శనగపిండి ఎక్కువ కావాలంటే ఒక కప్పు ఎక్స్ట్రా వేసుకోవచ్చు, లేకపోతే రెండు కప్పులు సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకుందాము. ఇలా సన్నగా కట్ చేసుకోండి. దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న నేను మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. అల్లం పేస్టు ఒక స్పూన్ తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక ఐదారు తీసుకోండి, సన్నగా ఉన్నాయి అయితే. దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా కొంచెం వేసేసుకుందాము. జీలకర్ర ఒక స్పూన్ వేసుకోండి. కారం కొంచెం వేసుకోండి. మనం పచ్చిమిర్చి వేసాం కదా, కారం ఎక్కువ పట్టదు. ఇప్పుడు దీంట్లోకి కస్తూరి మేతి అంటారు కదా, అది కొంచెం వేసుకుందాము. సోడా ఉప్పు ఒక చిటికెడు వేసుకోండి, ఎక్కువ వద్దు. ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాము. మనం పిండిలో కొంచెం వేడి నూనె వేసుకోవాలి కదా, అందుకు ఇది ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి, వేడి వేడి నూనె. దీంట్లో కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి పిండి. ఇది ఆకుకూర పకోడీ కదా, మరీ ఎక్కువ నీళ్ళు ఉన్నా కానీ బాగుండదు. కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోండి. గట్టిగా ఉండకుండా లూజుగా ఉండకుండా మీడియం వచ్చేలాగా కలుపుకోవాలి. అన్నీ వేసావు కానీ ఉప్పు వేయడం మర్చిపోయాను అనుకుంటున్నారా? నిజంగానే మర్చిపోయాను, లాస్ట్లో వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు నూనె కాగింది కదా, నూనెలో ఇలా విడివిడిగా వేసుకోండి. ఆకుకూర పకోడీ ఇలా వేసుకోవడం వల్ల మనకి క్రిస్పీగాను టేస్టీగా కూడా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా బాగుంటాయి పకోడీ.
ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం ఈ గోల్డ్ కలర్ వచ్చేదాకా అటు ఇటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి ఏగేలోపు మనం ఒక మాట చెప్పుకుందాము. మీకు నిన్నటి వీడియోలో చెప్పా కదా, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకంటే ఎక్కువే చూస్తున్నారు మన ఛానల్. కానీ చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. అందరినీ ఎలా సపోర్ట్ చేస్తున్నారో మమ్మల్ని కూడా అలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇలా గోల్డ్ కలర్ వచ్చే విధంగా అటు ఇటు కలుపుకుంటూ ఉండాలండి. ఇవి కొంచెం కలర్ వచ్చినాక గిన్నెలోకి తీసుకుందాము. గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మీరు ఎప్పుడైనా ఆకుకూర పకోడీ ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి ఎలా చేశారో. నేను ఈసారి అలాగే ట్రై చేస్తాను. మేమైతే ఆకుకూర పకోడీ ఇలాగే చేస్తాము. చాలా అంటే చాలా టేస్టీగా కుదురుతాయి. ఇలా మొత్తం ఒకసారి ప్లేట్లోకి తీసేసుకుందాము. వేడి వేడిగా క్రిస్పీ క్రిస్పీగా పాలకూర పకోడీ అయితే రెడీ అయిపోయినాయండి. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Bye bye.